మెదక్ జిల్లా నార్సింగి మండలంలో ఏకదాటిగా కురుస్తున్న వర్షాలతో మండల వ్యాప్తంగా పలు సంఘటనలు చోటు చేసుకున్నాయి. దాదాపు అన్ని వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. మంగళవారం నుంచి కురుస్తున్న వర్షాలు మండల వ్యాప్తంగా బుధవారం మధ్యాహ్నం 3 గంటల వరకు అతి భారీగా 138.8 మిల్లీమీటర్లుగా నమోదయ్యింది. రోడ్డుపై నీరు నిలవడంతో జాతీయ రహదారి 44పై వడ్డెర కాలనీ వద్ద కారు బోల్తా పడింది. మండల కేంద్రంలో వర్షాలకు పలు ఇళ్లు కూలిపోయాయి. మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ రాజేందర్ రెడ్డి, తహసీల్దార్ గ్రేస్ బాయ్, ఎంపీడీఓ ఆనంద్, ఈఓ నాగభూషణంలకు ఫోన్ చేసి సహాయక చర్యలు తీసుకోవాలని కోరారు. సంకాపూర్లో వర్షం వల్ల విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లో సమస్య ఏర్పడి మంగళవారం రాత్రి నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోయి గ్రామమంతా అంధకారం ఏర్పడింది. ట్రాన్స్ఫార్మర్ నీటిలో మునిగి ఉండగా స్థానిక విద్యుత్ లైన్మెన్ కాజా సాహసంతో ఈదుకుంటూ వెళ్లి ట్రాన్స్ఫార్మర్ పైకి ఎక్కి మరమ్మతులు చేసి విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు. కాజా ఎంతో సాహసంతో వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ నీటిలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ వద్దకు నీళ్లలో ఈదుకుంటూ వెళ్లి విద్యుత్ సరఫరా సవ్యం చేయడం పట్ల సర్వత్రా ప్రశంసలు అందుకున్నాడు. పెద్ద తాండాలో ఉదయం పొలాలకు వెళ్లిన వారు తిరిగి వస్తుండగా స్థానిక గుర్మన్కుంట పొంగి పొరలడంతో అక్కడే చిక్కుకున్నారు. స్థానికులు జేసీబీ సహాయంతో వారిని గ్రామానికి చేర్చారు. తహసీల్దార్ గ్రేస్ బాయ్ సిబ్బందితో పాటు మండలం గ్రామాలను సందర్శిస్తూ పరిస్థితులు పర్యవేక్షించారు. ఏకధాటిగా కురుస్తున్న కుండపోత వర్షానికి వల్లభాపూర్ అటవీ ప్రాంతంలోని చెరువులు, వాగులు పొంగడంతో నీళ్లు వల్లభాపూర్ వద్ద జాతీయ రహదారి 44పై ఉదయం నుంచే భారీగా ప్రవహిస్తుండటంతో వాహనాల రాకపోకలు గంటల కొద్దీ నిలిచి కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. స్థానిక పోలీస్ సిబ్బంది కలిసి గంటల కొద్దీ శ్రమించి వాహనాల రాకపోకలను పునరుద్ధరించారు. తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్, రామాయంపేట సీఐ వెంకట రాజాగౌడ్ సందర్శించి సిబ్బందికి పలు సూచనలు చేశారు.
बेसन आ रहे।